Hello friends, నా ఛానల్కి స్వాగతం అండి. నేను ఈరోజు మీకు చందమామ కథల్లో బేతాళ కథ చదివి వినిపిస్తున్నానండి. ఫ్రెండ్స్, ఇది బేతాళ కథల సిరీస్ అండి. ఈ కథ పేరు సన్యాసి భార్య. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్లి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, నువ్వు ఇలా కష్టానికి గురి చేసుకోవడం చూస్తే నీ విశ్వాసాలు సడలిపోయి నీ మనసు చలిస్తుందేమోనని అనుమానంగా ఉంది. కష్టాల మూలంగా మనస్సు చలించిన కనకభద్రుడి కథ చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఇలా చెప్పసాగాడు. మహేశ్వరం అనే గ్రామంలో ఒక సామాన్య వ్యవసాయదారుడు ఉండేవాడు. అతనికి ఉన్నది కొద్ది పొలమే అయినా అందులో నేర్పుగా వ్యవసాయం చేసి మంచి ఫలసాయం తీసి తన కుటుంబం సుఖంగా జీవించేటట్టు చేసుకునేవాడు. అతనికి చాలా కాలం పిల్లలు లేక నడి వయసులో ఒక కొడుకు పుట్టాడు. ఆ పిల్లవాడికి కనకభద్రుడు అని పేరు పెట్టుకుని తల్లిదండ్రులు ఎంతో గారాబంగా పెంచారు. కనకభద్రుడికి యుక్త వయసు రాగానే తండ్రి, నాయనా, నువ్వు పెళ్లి చేసుకుని గృహస్థ జీవితంలోకి అడుగుపెట్టు. యువకులు మరీ ఆలస్యంగా పెళ్లి చేసుకోవడం అంత మంచిది కాదు. నేను మీ అమ్మ వ్యాకర్థంలో ప్రవేశించాము. మాకు నువ్వు లేక లేక కలిగావు. నీ కడుపున పిల్లలు పుట్టుకొస్తే మేము మనుమలను మనుమరాళ్లను చూసుకుని ఆనందిస్తామని అన్నాడు. కాని కనకభద్రుడు తండ్రి మాట వినక, నాకు సంసారం మీద కోరిక లేదు, నేను సన్యాసులలో చేరిపోయి ఉత్తమ లోకాలకు దారి వెతుక్కుందాము అనుకుంటున్నాను అని అన్నాడు. ముసలితనంలో కలపవలసిన బుద్ధులు తమ కొడుకు యవ్వనంలోనే కలగటం ముసలి వాళ్లకు వింతగా తోచింది. వాళ్ళు కనకభద్రుణ్ణి పెళ్లాడమని రోజు పోరసాగారు. తల్లిదండ్రులు రోజు తనను పెట్టే పోరు పడలేక కనకభద్రుడు కాశీకి వెళ్లి ఒక పెద్ద సన్యాసి వద్ద సన్యాసం పుచ్చుకుని తత్వోపదేశం పొందసాగాడు. కొద్ది సంవత్సరాలు గడిచాయి. మహేశ్వరం నుంచి వచ్చిన కొందరు యాత్రికులు కాశీలో కనకభద్రుణ్ణి కలుసుకుని కొంతకాలం క్రితం అతని తండ్రి చనిపోయినట్టు చెప్పారు. ఈ మాట వినగానే ఒంటరిదైపోయిన తన ముసలి తల్లి గతి ఏమైపోయిందో అని కనకభద్రుడు చాలా బాధపడ్డాడు. అతను తన గురువుతో, స్వామి, నేను ఒకసారి మా ఊరు వెళ్ళి మా అమ్మ ఎలా ఉన్నదో చూసి వస్తాను. మా తండ్రి పోయినట్టు తెలిసింది. సన్యాసం పుచ్చుకున్నాక తల్లిని చూడనే లేదు అని అన్నాడు. వెర్రివాడా, సన్యాసికి తండ్రి ఎవరు, తల్లి ఎవరు? అంతా భ్రమ అన్నాడు పెద్ద సన్యాసి. అలా కాదు స్వామి, నా తల్లి మిగిల్చిన ధనం ఉంటే దాన్ని తెచ్చి మన మఠానికి వినియోగిస్తానని చెప్పాడు కనకభద్రుడు. పెద్ద సన్యాసి ఇందుకు సరే అన్నాడు. మహేశ్వరం వేపుగా బయలుదేరుతున్న యాత్రికుల బృందం ఒకటి కనకభద్రుడికి తటస్థపడింది. అతను వారితో కలిసి ప్రయాణం సాగించాడు. 4 మజిలీలు గడిచాక ఈ యాత్రికుల బృందాన్ని బందిపోటు దొంగలు దోచారు. దొంగలు కొందరిని చంపారు, కొందరు పారిపోయారు. పారిపోని వాళ్లను దొంగలు పట్టుకుని తమలో తాము పంచుకున్నారు. కనకభద్రుడు, పార్వతి అనే ఒక ఆడమనిషి ఒక దొంగ వంతు వచ్చారు.
ఆ దొంగ వారిద్దరినీ తీసుకుని పోయి గంగా తీరాన ఉన్న తన ఇంటికి చేర్చి వారి చేత తన ఇంటి పనులు చేయించసాగాడు. దొంగకు కొన్ని ఆవులున్నాయి. వాటిని కాచి పోషణ చేసే పని కనకభద్రుడిది. పార్వతి దొంగ ఇంట అన్ని పనులు చేసేది. వారిద్దరూ అతని బానిసలు. వీరిద్దరి చేత సంసారం చేయిస్తే వీరికి కలిగే సంతానంతో తన బానిసల సంఖ్య పెరుగుతుందని దొంగకు ఒక ఆలోచన వచ్చింది. అందుకని అతను వారిద్దరి కోసం ఒక కుటీరం కట్టించి, అది వరకు మీరు ఏమవుతారో నాకు తెలియదు, ఇక నుంచి మీరు భార్యాభర్తలు, ఈ కుటీరంలో మీరు మీ సంసారం ఏర్పాటు చేసుకోండని పార్వతీ కనకభద్రులతో అన్నాడు. ఇద్దరూ ఆ ఇంట అడుగు పెట్టగానే పార్వతి బెదిరిపోయింది. కనకభద్రుడు ఆమెతో, నేను సమస్తము విడిచిపెట్టిన సన్యాసిని, అందుచేత నా నుంచి నీకు ఎలాంటి భయము ఉండదు. మన యజమాని మాట జవదాటం అపాయకరం. అందుచేత మనం పైకి భార్యాభర్తలలాగా నటిస్తూనే బ్రహ్మచర్యంలో జీవితం గడుపుదామని అన్నాడు. ఈ మాటతో పార్వతికి కనకభద్రుడంటే బెదిరిపోవటమే కాక అతని మీద భక్తి కూడా ఏర్పడింది. ఈ బానిస దశలో ఇద్దరూ ఒకరికి ఒకరు తోడుగా ఉంటూ ఒకరి కష్ట సుఖాలు ఒకరు చెప్పుకుంటూ రాత్రివేళ పురాణ కథలతోనూ తత్వ విచారంతోనూ కాలం సుఖంగానే వెళ్ళబుచ్చారు. వాళ్ళ యజమాని అయిన దొంగ వారు చేసే పనితో చాలా తృప్తిపడి వారికి పూర్తి స్వేచ్ఛ ఇచ్చాడు. కానీ క్రమంగా కనకభద్రుడి మనస్సులో మార్పు రాసాగింది. అతను ఇలా అనుకున్నాడు, నేను సర్వసంగ పరిత్యాగిని, నాకు బానిసత్వము స్వేచ్ఛ అన్న తేడా లేదు. కానీ పార్వతి యోగ్యురాలు, కులీనురాలు. ఆమె తగిన భర్తను పెళ్లాడి సుఖంగా జీవించవలసిన స్థితిలో ఒక దొంగవాడి ఇంట బానిసగా బతకడం అనుచితం. ఆమె పైకి ఏమీ అనకపోయినా ఈ జీవితం నుంచి విముక్తి పొందడానికి ఆమె మనస్సు పరితపిస్తూ ఉండాలి. ఆమెకు స్వేచ్ఛ లభించే మార్గం ఏమిటి? ఆమెతో సహా తప్పించుకు పారిపోవడం తప్ప ఎంత ఆలోచించినా కనకభద్రుడికి మరొక మార్గం కనబడలేదు. అతను ఒక రాత్రి పార్వతితో ఆ మాటే అన్నాడు. నాకు ఈ జీవితం దుర్భరంగానే ఉన్నది, కానీ ఆడదాన్ని నా వల్ల ఏమవుతుంది? కావాలంటే మీరు తప్పించుకుపోయి స్వేచ్ఛగా జీవించండి. నన్ను కూడా వెంట తీసుకుపోతే నేను మీ మెడకు గుదిబండగా తయారు కావచ్చు అన్నది పార్వతి. నేను తప్పించుకుపోదలిచింది నీకోసమే, అందుచేత నేను ఒక్కడే పారిపోయే సమస్యే లేదు అన్నాడు కనకభద్రుడు. అలా అయితే పారిపోయే మార్గం ఆలోచించండి. ఆ ప్రయత్నంలో నా ప్రాణాలు పోయినా నాకేమీ అభ్యంతరం లేదన్నది పార్వతి. రాత్రి జాము పొద్దుపోయినది మొదలు తెల్లవారుజాము దాకా వారిద్దరిని గురించి ఎవరూ పట్టించుకోరు. నది సమీపంలోనే ఉన్నది. పారిపోవడం ఏమంత కష్టం కాదు. ఒకరోజు రాత్రి పార్వతి తనకు సన్యాసికి 4 రోజుల పాటు సరిపోయే భోజన పదార్థాలు తయారు చేసింది. దాన్ని మూటగట్టుకుని 2 ఆవులను వెంట పెట్టుకుని ఇద్దరూ నదికి వెళ్లి అర్ధరాత్రి లోపున ఆవుల సహాయంతో నది దాటి కాలినడకన తెల్లవార్లు నడిచి తెల్లవారేసరికి ఒక నగరం చేరారు. కనకభద్రుడు పార్వతి తన భార్య అని చెప్పి ఆ రాత్రి దాకా ఒక సత్రంలో బస చేశాడు. అతను పార్వతిని ఎలాగైనా వారి స్వగ్రామం చేర్చాలనుకున్నాడు. కానీ ఆమె ఎంతో ఆలోచించి కూడా తమ గ్రామం ఏ ప్రాంతాల్లో ఉన్నది అతడికి చెప్పలేకపోయింది. ఇప్పుడు మా ఇంటికి తిరిగి వెళ్ళినా నన్ను ఎవరూ చేరనివ్వరు. నేను దొంగ వద్ద బతికున్నన్నాళ్ళు బానిసగా ఉండిపోవటానికి సమాధానపడ్డాను. కానా మీకు అభ్యంతరం లేకపోతే మీ ఇంటనే చాకరీ చేస్తూ బతుకుతాను. మీ అమ్మగారు వృద్ధురాలు అని అన్నారు కదా, ఆమెను చూసుకుంటూ జీవితం వెళ్ళబుచ్చుతానని అన్నది పార్వతి. దారి వెంబడి మజిలీలు చేస్తూ కనకభద్రుడు పార్వతితో సహా కొంతకాలానికి మహేశ్వరం చేరి తన ఇంటికి వెళ్ళాడు. అతని తల్లి బొత్తిగా అసహాయురాలై నానా అగచాట్లు పడుతున్నది. ఆమె కొడుకును చూసి బావురమన్నది. కనకభద్రుడు తల్లిని ఓదార్చి, నువ్వు కోడలు కోసం ఎంతో ఆరాటపడ్డావు కదా, నీకు కోడలిని తెచ్చాను చూడు అంటూ పార్వతిని చూపాడు. పార్వతిని చూసి ముసలావిడ ఎంతో మురిసిపోయింది. తరువాత కనకభద్రుడు ఇంటిపట్టునే ఉండి పార్వతితో కాపురం చేస్తూ తన ముసలి తల్లిని మరింత సంతోషపెట్టాడు. బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, కనకభద్రుడి వింత ప్రవర్తనకు అర్థమేమిటి? అతను చిన్న వయసులో సన్యాసం ఎందుకు పుచ్చుకున్నాడు? వైరాగ్యం కుదిరాక సంసారంలోకి ఎందుకు దిగాడు? ఈ అనుమానానికి సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుందని అన్నాడు. దానికి విక్రమార్కుడు, కనకభద్రుడు వైరాగ్యం జీవితానుభవం నుంచి వచ్చిన వైరాగ్యం కాదు. అతని తండ్రి కష్టజీవి, తను సుఖజీవి. తన తండ్రిలాగా బతకడం అతనికి ఇష్టం లేక వైరాగ్యం తెచ్చుకున్నాడు. కానీ తాను కూడా కష్టాలు పడటం మొదలుపెట్టినాక అతనికి జీవితం మరింత దగ్గరయ్యింది. అతనికి తల్లి మీద మమకారం సహజమైనది. కానీ పార్వతిని గురించిన ఆందోళన అనుభవం నుంచి ఏర్పడింది. స్త్రీ పురుషుల జీవితంలో భాగం పంచుకున్నాక దాంపత్య సంబంధం స్వాభావికంగా ఏర్పడుతుంది. కనకభద్రుడు ఇంటికి చేరే సమయానికి అతనిలో వైరాగ్యం ఏమీ మిగలలేదు. అందుచేత అతను సంసారంలో పడ్డాడని చెప్పాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై మళ్లీ చెట్టెక్కాడు. నచ్చిందా ఈ కథ? కథ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ప్లీజ్ కామెంట్ కూడా పెట్టండి. మీ కామెంట్స్ నాకు చాలా వాల్యుబుల్ అండి. And thank you.